Gujarat number one engineering university Sankalchand Patel University.
I P L matches నిన్న కూడా హైదరాబాద్ కి సంబంధించిన మ్యాచ్ ఇక్కడ ఉప్పల్లో జరిగింది, మనందరికీ తెలిసిందే. ఐపీఎల్ సీజన్ అనగానే దాదాపుగా ఒక రెండు నెలల పాటు పండగనే అనమాట. ఐపీఎల్ మ్యాచెస్ చూడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, ఫాలో అవని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. కానీ మనం ఎక్కడ ఫాలో అవుతున్నాం, మనం ఏం చేస్తూ ఫాలో అవుతున్నాం, ఏం చేస్తూ మ్యాచ్ చూస్తున్నాం అనేదే ఇక్కడ కీలకం. ఎందుకంటే ఇక్కడ చూడండి మీరు ఎంత డేంజరస్ ప్రయాణం అంటే, ఇది మహారాష్ట్రకు సంబంధించిన బస్. బస్ డ్రైవర్ ఒక హైవే మీద ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కి వెళ్తున్నటువంటి టైంలో ఆయన మంచిగా స్టీరింగ్ మధ్యలో, స్టీరింగ్ ఆ స్పీడోమీటర్ ఉంటది కదా స్టీరింగ్ మధ్యలో, ఆ ప్లేస్ లో మొబైల్లో ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. ఇది ఎంత డేంజరో ఈ వీడియో పూర్తిగా వైరల్ గా మారిపోయిన పరిస్థితి. అట్లాగే మహారాష్ట్ర సర్కార్, మహారాష్ట్ర మినిస్ట్రీ, పూర్తిగా క్యాబినెట్ వీళ్ళందరూ కూడా చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి. ఎందుకంటే ఈ బస్సులో ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో ఆ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తే ఆ వీడియోని తీసి పూర్తిగా మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ అట్లాగే మిగతా మినిస్ట్రీ అందరికీ కూడా ఆయన ట్యాగ్ చేస్తూ ఈ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. దీంతో రంగంలోకి మహారాష్ట్ర సర్కార్ దిగింది, వెంటనే యాక్షన్ కి సిద్ధమైపోయింది. మహారాష్ట్రకి సంబంధించిన బస్, కానీ ఇది గవర్నమెంట్ కి సంబంధించిన బస్ కాదు, మనందరికీ తెలుసు. ఇట్లా గవర్నమెంట్ వాళ్ళ దాంట్లోనే ప్రైవేట్ కూడా కొన్ని రన్ అవుతుంటాయి. సో అందులో భాగంగానే ఇప్పుడు ఈ బస్ కూడా ఒక ప్రైవేట్ సంస్థ రన్ చేస్తోంది మహారాష్ట్ర సర్కార్లోనే భాగంగా, అంటే కాంట్రాక్ట్ బేస్ కింద. సో ఈ బస్ ఓనర్ మీద కేసు నమోదైంది, అట్లాగే జరిమానా కూడా విధించిండ్రు. కానీ జరిమానా వరకేనా లేకపోతే చర్యల వరకేనా, ఇది ఎన్ని చోట్ల జరుగుతుంది అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ స్టార్ట్ అయింది. యాక్చువల్లీ ఇది ఎక్కడ జరిగింది, ఎటు నుంచి ఎటు పోతున్నాడు అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్లీ ఆ అతనైతే విధుల నుంచి తొలగించిండు. ఇది ముంబై నుంచి పూణే వెళ్తున్నటువంటి బస్, ఈ శివనేరి అనే బస్ ఇది, అంటే వాళ్ళ బస్ కి సంబంధించిన బ్రాండ్ నేమ్ ఇది. యాక్చువల్లీ ఇది చాలా సేఫెస్ట్, అంటే మన దగ్గర ఉంటాయి కదా ట్రావెల్స్ బస్, అట్లనే అక్కడ కూడా ట్రావెల్స్ బస్ కి సంబంధించిన పేరు ఇది, ఈ శివనేరి అనేది. సో అందులో జర్నీ చేస్తున్నటువంటి వ్యక్తే ఈ వీడియోని తీసి పోస్ట్ చేసిన పరిస్థితి. బస్ ఓనర్ కి కేవలం ఐదు వేల రూపాయల జరిమానా మాత్రమే విధించిండు. అట్లాగే మహారాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఎవరైతే ప్రతాప్ సర్నాయక్ ఉన్నాడో ఆయనకు కూడా పంపించిండు. కాబట్టి వెంటనే సర్కార్ కావచ్చు, అట్లాగే రవాణా శాఖ మంత్రి రియాక్ట్ అయిన పరిస్థితి. ఆ డ్రైవర్ పై చర్యలు తీసుకోవాల్సిందిగా ఆర్టీసీ ఉన్నతాధికారులను కూడా ఆదేశించిండ్రు. ఆ తర్వాత డ్రైవర్ ని విధుల నుంచి కూడా తొలగించేసిండ్రు. కానీ ఈ బస్ కి మాత్రం ఎక్కడా ఒక మచ్చ కూడా లేదట. చాలా సేఫెస్ట్ జర్నీ ఈ బస్సులో చేస్తే. అట్లాగే ఇందులో వసతులు కూడా చాలా బాగుంటాయి, చాలా మంది ఆదరించి ఈ బస్సులో జర్నీ చేస్తారట. కానీ ఇట్లాంటి పిచ్చి పనులు చేసినప్పుడు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి ఈ బస్ ట్రావెల్ బస్ ఏదైతే ఉందో ఇప్పుడు పూర్తిగా కోల్పోయినటువంటి ప- ఆ, కోల్పోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే అన్సేఫ్ జర్నీ అని స్పష్టంగా కనిపిస్తోంది. బస్ డ్రైవరే ఇట్లా IPL మ్యాచ్ చూసుకుంటూ నడిపితే కొంచెం ఆ సిక్స్ ఫోర్ కొట్టిండు అనుకోండి, అప్పుడు మొత్తం అందులోనే నిమగ్నం అయిపోయిండు అనుకోండి, కనురెప్ప పాటు చాలు ప్రమాదం జరగడానికి. ఎంత డేంజరస్ జర్నీ చేసి ఉండొచ్చు. బస్ జర్నీ అనగానే నలభై నుంచి యాభై మంది డెఫినెట్లీ ఉండుంటారు, ఎంత లగ్జరీ బస్ కానీ ఏదైనా కానీ. అంటే పైసలు కో- కట్టి ప్రాణాల్ని పణంగా పెట్టినట్టు లెక్క దీన్ని బట్టి చూస్తే. ఇప్పుడు ఇతను అబ్జర్వ్ చేసి చూసిండు కాబట్టి ఈ వీడియోను పోస్ట్ చేసిండు, ఇట్లా మనందరికీ తెలిసింది. అట్లాంటిది మరి ఇంకెన్ని బస్సెస్ లో ఇంకెన్ని రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఉంది. IPL మ్యాచ్ మొన్ననే స్టార్ట్ అయింది. ఇట్లనే IPL పిచ్చిలో మోజులో ఇట్లనే డ్రైవర్లు కూడా చూస్తే మరి ఏంది పరిస్థితి, ప్రజల ప్రాణాలను పణంగా పెట్టినట్టే కదా అనే చర్చ ఇంకోటి నడుస్తోంది. ఓన్లీ బస్సెసే కాదు, మీరు చూడండి, మనం కూడా చాలా వరకు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాం. కార్లలో కూడా చాలా మంది మొబైల్స్ మంచిగా వీడియోలు చూసుకుంటూ నడుపుతున్నారు. అట్లాగే ఆటోలో జర్నీ చేసే వాళ్ళకు కూడా ఈ ఎక్స్పీరియన్స్ అయి ఉంటది. ఏదో ఒకటి పెట్టుకొని హ్యాపీగా వాళ్ళు చూసుకుంటూ డ్రైవింగ్ చేస్తున్న పరిస్థితి. సో నిబంధనలు కఠినతరం చేయాల్సిందే, వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందే అనేది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ఆ బస్ డ్రైవర్ చేసిండో పనికి ఇప్పుడు మొత్తం అన్నిటి మీద కూడా దృష్టి సారించే అవకాశం కనిపిస్తోంది. ఇది కేవలం మహారాష్ట్ర సర్కార్ అయితే వీటి మీద దృష్టి సారించింది, because అక్కడ జరిగినటువంటిది ఇన్సిడెంట్ కాబట్టి. ఆ సో అక్కడనైతే వీటి మీద ఒక పెద్ద ఎత్తున చర్చ అయితే స్టార్ట్ అయింది. వాళ్ళు నిబంధనలు కఠినతరం చేయబోతున్నారు. ఒక డ్రైవర్ అంటే బస్సుల గురించే కాదు, ఇప్పుడు ఆటోస్ కావచ్చు లేదంటే క్యాబ్ డ్రైవర్స్ మీద కూడా ఒక నిబంధనను కఠినంగా చేయబోతున్నారు. కానీ మన పరిస్థితి ఏంది మరి? హైదరాబాద్ లో కావచ్చు లేదంటే అన్ని రాష్ట్రాల్లో ఈ ఇష్యూ డెఫినెట్లీ ఉండుంటది. మరి దీన్ని అన్నిటినీ ఎట్లా టేకప్ చేయాలి అంటే ఓన్లీ రాష్ట్రాలకే పరిమితం కావద్దు, ఇది కేంద్రమే ఏదో ఒక గైడ్ లైన్ తీసుకురావాలి స్ట్రిక్ట్ గా అనేది కూడా ఇంకో వాయిస్ వినిపిస్తోంది. కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటము చేసేటటువంటి ఇట్లాంటి చర్యలు ఏమాత్రం కరెక్ట్ కాదు. దయచేసి డ్రైవర్ అన్నలారా, మీరు ప్రజలు అంటే మీ మీద నమ్మకంతోని వాళ్ళు సేఫెస్ట్ జర్నీగా మేము ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర మిమ్మల్ని నమ్ముకొని కూర్చొని ఉంటాం. అట్లాంటిది మీ బాధ్యతే పూర్తిగా మమ్మల్ని సేఫ్గా ఒక చోటు నుంచి ఇంకో చోటుకి చేర్చడం. సో దీనిపైన దయచేసి మీరు కూడా దృష్టి సారించాల్సిందిగా కోరుతున్నాం.